దేవ్గఢ్లో పోలీసులు, భక్తులు, నాగసాధువుల మధ్య భయంకరమైన పోరాటం జరుగుతోంది. అసలేం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇరవై ఐదు జూలై రెండు వేల ఇరవై ఐదు, వేదిక బాబా వైద్యనాథ్ ధామ్, దేవ్గఢ్. ఆ రోజు అక్కడికి భారతదేశం నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు, నాగసాధువులు, అఘోరీలు, స్త్రీలు, పిల్లలందరూ బాబాను నీటితోటి అభిషేకించడానికి వచ్చారు. తెల్లవారుజాము నాలుగు గంటల నుంచే సుల్తాన్ గంజ్ రోడ్డు నుంచి మొదలుకొని ఆలయం బయట వరకు భక్తులతో నిండిన క్యూలున్నాయి. ఆలయం నుంచి మొదలుకొని స్టేషన్ చౌరస్తా, కర్పూరీ చౌక్, టవర్ చౌక్ వరకు జనం గుంపులుగా ఉన్నారు. దేవ్ఘర్ పోలీసులు ఆలయ పరిపాలన వ్యవస్థ మొత్తం అస్తవ్యస్తంగా మారింది. డజన్ల కొద్దీ వాచ్ టవర్లు నిర్మించారు. ప్రతి వీధిలో సీసీటీవీలను కంట్రోల్ చేయడానికి సిబ్బందిని నియమించారు. అయినా కూడా భక్తుల క్యూని కంట్రోల్ చేయలేకపోయారు. ఉదయం ఏడు గంటల పది నిమిషాల సమయంలో మూడో నెంబర్ గేటు వద్ద అకస్మాత్తుగా తోపులాట జరిగింది. ఒక వృద్ధురాలు క్రింద పడిపోయింది. ఆమెతో పాటు మరో నాలుగు అరుపులు వినిపించాయి. జరగండి జరగండి, పిల్లలు పడిపోయారు అంటూ అరుపులు వినిపిస్తున్నాయి. సెక్యూరిటీ గార్డులు కర్రలతో జనాన్ని కంట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. కానీ చాలా చోట్ల దుండగులు, కొంతమంది తాగుబోతులు నానా హంగామా సృష్టించడం ప్రారంభించారు. పోలీసులతో వాగ్వాదానికి దిగారు. మేము బాబా భక్తులం, మమ్మల్ని ఆపకండి, మమ్మల్ని ఆపేంత ధైర్యం మీకెక్కడిది అంటున్నారు. ఆ మాటలతో పోలీసుల ఆగ్రహావేశాలు పెల్లుబుకాయి. Station house officer Kundan Mishra, D S P Anjali Thakur wireless సెట్స్లో నుంచి అరవడం ప్రారంభించారు. జనం బారికేడ్లను బద్దలు కొడుతున్నారు. సౌత్ లైన్లో తొక్కిసలాట జరిగింది. వెంటనే క్యూఆర్ టీంని పంపండి. లాఠీచార్జీ జరగలేదు, కానీ పోలీసులు దుండగులను మందలించారు. ఇది బాబా యాత్ర, మీరు తాగి వచ్చారా? కపట భక్తులు బాబాను అవమానిస్తున్నారు అన్నారు. ఈ గందరగోళంలో ప్రధాన ద్వారం దగ్గర ధ్యానంలో నిమగ్నమైన ముగ్గురు అఘోరీ సాధువులున్నారు. ఒక యువకుడు కోపంగా, మీరు కూడా ఇక్కడ వినోదం చూస్తున్నారా అన్నాడు. వారిలో ఒకరైన మహాకాళ్ అఘోరి నడుము వరకు తాళాలతో ఉన్న వ్యక్తి లేచి నిలబడ్డాడు. ఎముకలతో చేసిన దండను ఊపుతూ, శివుని ఆస్థానంలో మాకు అవమానం జరిగింది, ఈరోజు రుద్రతాండవం జరుగుతుంది అన్నాడు. అతను తన కమండలాన్ని గాల్లోకి విసిరాడు. దాంతో ఆ కమండలం అగ్నిగా మారింది. మరో అఘోరి త్రిశూలాన్ని ఎత్తుకుని ఆకాశం మీదికి ఎగురుతూ కనిపించాడు. ఇప్పటి వరకు ఎవ్వరూ చూడని ఈ సన్నివేశం జనాలకు కొత్తగా అనిపించింది.
అకస్మాత్తుగా ముగ్గురు అఘోరీ సన్యాసులు ఆకాశంలో ఎగరడం ప్రారంభించారు. కమండలం నుంచి వచ్చిన నీలిరంగు జ్వాల వారిని గాల్లో ఎగిరేలా చేస్తుంది. ప్రజలు అయోమయానికి గురయ్యారు. చాలామంది భక్తులు భయభ్రాంతులతో ఏం జరుగుతుందా అని చూస్తూ ఉన్నారు. కొందరు పారిపోవడం మొదలుపెట్టారు. అఘోరీల వెనక శివుని నీడ పడేసరికి హే మహాకాల్ స్వయంగా వచ్చాడు, ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు అనుకున్నారు. కానీ కొందరు వీడియోలు చేయడం మొదలుపెట్టారు. ఫోన్ కెమెరాలు ఆన్ అయ్యాయి. కొందరు ఇన్స్టాగ్రామ్ లైవ్ చేయడం ప్రారంభించారు. దేవ్ఘర్లో అద్భుతం అంటూ వార్తలు వస్తున్నాయి. ఆకాశంలో బాబా బైద్యనాథ్ ధామ్ అద్భుత సంఘటన చూడండి. మరో నాగసన్యాసి ఆలయ పైకప్పుపైకి ఎక్కి శంఖం ఊదడం ప్రారంభించాడు. పాపుల కాలం వచ్చేసింది. సమీపంలో మహిళ స్పృహ తప్పి పడిపోయింది. ముగ్గురు పోలీసులు కూడా భయంతో వెనుతిరిగారు. ప్రజలు నేలపై పడిపోతున్నారు. హెలికాప్టర్ల నుంచి జనాన్ని గమనించిన డ్రోన్లు ఇప్పుడు అఘోరీలను అనుసరించడం ప్రారంభించాయి. దేవ్ఘర్ మొత్తం అంతు చిక్కని సన్నివేశంగా మారిపోయింది. ఆలయం పశ్చిమ ద్వారం వద్ద జనం గుమిగూడారు. కొంతమంది యువకులు నుదుటిపై మందపాటి తిలకంతో మెడలో రుద్రాక్షలు వేసుకుని ఒక పొద వెనుక కూర్చుని గంజాయి పీలుస్తూ ఉన్నారు. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. మాట భీకరంగా ఉంది. జనాన్ని అదుపు చేయడంలో విసిగిపోయిన కొందరు పోలీసులు అక్కడకు చేరుకోగానే గంజాయి వాసన పీలుస్తూ ఉన్నారు. మీరు గంజాయి తాగుతున్నారు, ఇది దేవాలయం, మత్తుకు చోటు లేదు అన్నారు పోలీసులు. సగం మూసుకున్న కళ్లతో ఉన్మాదంతో ఊగిపోతున్న ఒక భక్తుడు, మేము భోలే భక్తులం, మమ్మల్ని ఆపే హక్కు మీకు లేదు అన్నాడు. పోలీసు అతని చేతిలోని గంజాయిని తీసుకుని విసిరాడు. మద్యం మత్తులో ఉన్న కొందరు దొంగలు చిన్న చిన్న త్రిశూలాలు, రకరకాల ఆయుధాలతో వచ్చిన రౌడీ భక్తులు పోలీసులను ఎదుర్కొన్నారు. ఓ భక్తుడు పోలీసు ముఖంపై కొట్టాడు. మరొకరు కలపతో పొడిచాడు. పోలీస్ సిబ్బంది కూడా వెనక్కి తగ్గలేదు. కర్రలెత్తారు. మెడ, వీపు, చేతిపై కొట్టడం ప్రారంభించారు. భక్తులెవరైనా గంజాయి సేవిస్తారా అంటూ పోలీసులు అరిచారు. ఇది బాబా ఆస్థానమా లేక అడివా అంటూ మండిపడ్డారు. ఆలయ దక్షిణ ద్వారం వద్ద కొందరు మహిళలు, పిల్లలు భయంతో అరుస్తున్నారు. ఇప్పుడు ఆలయంపై అఘోరీలు గాల్లో తిరుగుతున్నారు. మహాకాల్ అఘోరీ కమండలం నుండి గుప్పెడు బూడిదను కిందకు విసిరాడు. బూడిద గాలిలో వ్యాపించడంతో కింద ఉన్న జనం వణికిపోయారు. కొందరికి కళ్లలో ఆ బూడిద పడిపోయింది. మరికొందరికి శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిగా మారింది. ఆ తర్వాత మరో ముగ్గురు అఘోరీలు వచ్చారు. డీఎస్పీ అంజలి ఠాకూర్ తూర్పు ద్వారం నుంచి ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించారు. అక్కడ పోలీసులు ఇప్పటికీ మైక్తో జనాన్ని శాంతపరిచే ప్రయత్నం చేస్తున్నారు. క్షతగాత్రుల్లో పలువురిని రక్షించిన కానిస్టేబుల్ అరవింద్ అక్కడ ఉన్న ఒక బాబా దగ్గరకు వెళ్ళి, మీరెవరు బాబా అని అడిగాడు. ఆ వ్యక్తి నవ్వలేదు, కనీసం మాట్లాడలేదు. తన కుండలో నుండి ఒక నీటి బొట్టును తీసి నేలపై పడేశాడు. అతని కళ్లలో కోపం ఉంది. చేతిలో ఇనుముతో చేసిన నిజమైన త్రిశూలాలున్నాయి. శివతాండవం చేస్తున్నాడు. బాబా పేరుతో తాగి అవమానించిన వాడే ఆయన ఆగ్రహానికి గురవుతాడు అన్నాడు.
పోలీసులు కూడా భయపడ్డారు. అయినా వాళ్ళు వెనక్కు తగ్గలేదు. ముగ్గురు పోలీసులు చేతుల్లో కర్రలు పట్టుకుని అఘోరీలను అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇక ఆపండి, ఇది ఒక పుణ్యక్షేత్రం, యుద్ధభూమి కాదు అన్నారు. కానీ మహాకాల్ అఘోరి చిటికెడు బూడిదను గాల్లోకి విసిరేయడంతో ఆ బూడిద ముగ్గురు పోలీసులపై పడింది. మరుక్షణం ముగ్గురికి తమ శరీరంలో ఏదో మార్పులు రావడంతో వారు నేలపై పడి బాధపడడం స్టార్ట్ చేశారు. ఇది చూసిన కొందరు పరిగెత్తడం ప్రారంభించారు. కొందరు చేతులు కట్టుకుని నిలబడ్డారు. జై త్రినేత్రధారి మహాకాల్కి జై అని కొందరు చెప్పేసరికి తాగుబోతు భక్తులు స్పృహలోకొచ్చారు. మేము కూడా బాబా సైనికులం అనేసరికి ఆలయం పశ్చిమ ద్వారం నుండి దుమ్ము ఎగురుతూ కనిపించింది. సుమారు పదిహేను నుంచి ఇరవై మంది నాగసాధువులను బూడిద రాసుకుని అసలైన త్రిశూలాలు శంఖంతో అక్కడికొచ్చారు. ఇక ఆ అఘోరీ సాధువులు గాల్లో ఎగురుతున్న తాండవం చేస్తున్న దృశ్యం ఇప్పుడు దేశవ్యాప్తంగా వైరల్గా మారింది. Drone footage, mobile video, news channels live reporting అన్నిటిలో ఇవే దృశ్యాలున్నాయి. అయితే ఇక్కడ ఆలయంలో భక్తుల రద్దీ పెరుగుతోంది. అలాగే అమాయకులైన పెద్దలు, భక్తులు కీళ్ల నొప్పులతో బాధపడుతున్నారు. రామకృష్ణదాస్, ఆయన భార్య శారదాదేవి చేతిలో నీళ్లు పట్టుకుని స్వామికి అభిషేకం చేద్దామని తెల్లవారుజామున మూడు గంటల నుంచి క్యూలో నిల్చున్నారు. అయితే ఇలాంటి టైంలో ఈ పవిత్ర యాత్ర దృశ్యం ఈ రూపంలో కనిపిస్తుంది అని వారికి తెలీదు. అఘోరీలు విసిరిన బూడిద కోసం భక్తులు ఎగబడ్డారు. దాంతో ఆ వృద్ధులు పడిపోయారు. హెల్ప్ చేయండి బాబా అంటూ రామకృష్ణదాస్ నేలపై పడిపోయి అరవడం స్టార్ట్ చేశారు. జనం వాళ్లను తొక్కేశారు. జార్ఖండ్లోని గొడ్డా జిల్లా నుంచి తన కుమారుడితో పాటు వచ్చిన వృద్ధురాలు తొక్కిసలాటలో విడిపోయారు. జనాలు తోసేసరికి ఆమె వెళ్లి గోడకు తగులుకుంది. అంతే, ఆమె తల నుంచి రక్తం కారడం మొదలైంది. ఆ గోలలో ఆమెను ఎవ్వరూ గమనించలేదు. ఆలయ పాలకవర్గం ఏర్పాటు చేసిన హెల్త్ టెంట్ ఇప్పుడు క్షతగాత్రులతో నిండిపోయింది. సుమారు పదిహేడు మంది వృద్ధ భక్తులు అపస్మారక స్థితిలో కనిపించారు. అక్కడ ఆక్సిజన్ సిలిండర్స్ లేవు, స్ట్రెచర్ లేదు. క్షతగాత్రులను తీసుకెళ్లేందుకు భద్రతా సిబ్బంది కూడా అందుబాటులో లేరు. ఈ గందరగోళం మధ్య కానిస్టేబుల్ అరవింద్ పాస్వాన్ గత ఎనిమిది గంటలుగా నీళ్లు తాగకుండా విధులు నిర్వహిస్తున్నాడు. ఓ వృద్ధుడిని వీపుపై మోసుకుని ఆరోగ్య శిబిరానికి పరిగెత్తాడు. జనంలో కొందరు సహాయం చేయడం వంటివి చేస్తున్నారు. కొందరు వాటర్ బాటిళ్లను పంపిణీ చేయడం ప్రారంభించారు. కొందరు మహిళలు క్షతగాత్రుల కాళ్లపై గంగాజలాన్ని చల్లుతూ బాబా కాపాడుతారు అని అభయమిస్తున్నారు. మహాకాళ్ అఘోరి ఇప్పుడు ఆలయం పైకప్పుపై కూర్చున్నాడు. కళ్ళు మూసుకున్నాడు. కానీ నుదుటి నుంచి వచ్చే నిప్పు ప్రజలను భయపెడుతోంది. త్రిపుంద్నాథ్ నాగసాధు ఇప్పుడు తమ ముందు నిలబడిన పోలీసు బలగాలను హెచ్చరిస్తున్నారు. బాబా నీటితో స్నానం చేయడు, బూడిదతో స్నానం చేస్తాడు అన్నాడు. జనం ఇప్పుడు రెండు భాగాలుగా విడిపోయారు. ఒకవైపు బాబాను చూసేందుకు వచ్చిన ప్రజలు, ఇంకా గుంపులో ఇరుక్కుపోయిన వృద్ధ మహిళలు ప్రతి క్షణం తమకు సురక్షితమైన చోటు కోసం వెతుకుతున్నారు.
మరోవైపు తమని తాము శివుని భక్తులుగా చెప్పుకుంటూ పోలీసులను ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ఆలయం లోపల పూజలు జరుగుతున్నాయి. లోపల పూజారులు మంత్రాలు పఠిస్తున్నారు. కానీ బయట జరుగుతున్న తాండవం ఇప్పుడు బాబా వైద్యనాథ్ కాంప్లెక్స్ మొత్తాన్ని వణికిస్తున్నందున శివలింగానికి జలాభిషేకం జరగలేదు. ఈ దృశ్యాలను చాలామంది కెమెరాలో బంధించారు. సోషల్ మీడియా లైవ్ వీడియోలతో నిండిపోయింది. దేవ్ఘడ్లో తొక్కిసలాట, యాభై మందికి గాయాలు అంటూ వార్తలొస్తున్నాయి. పోలీసులకు సాధువులకు మధ్య ఘర్షణతో దశాబ్దాలుగా మూతబడిన ఆలయానికి ఉత్తరం వైపున ఉన్న పురాతన క్లాక్ టవర్ ఆటోమేటిక్గా మోగడం ప్రారంభించింది. ఈ ఘట్టం ఇక్కడ చాలా నార్మల్గానే జరుగుతూ ఉంటుంది. చివరికి పోలీసులు భక్తులను రక్షించారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.